సునామీ వచ్చి 2 దశాబ్దాలు గడిచిన సందర్భంగా విశాఖ పెద్దజాలరిపేట వద్ద సముద్ర తీరంలో మత్స్యకారులు గంగమ్మకు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
దగ్గర ఉన్నాం, సముద్ర తీరం దగ్గర మనం ఉన్నాం. సరిగ్గా సునామీ ఈ ప్రాంతానికి ఒక్కసారిగా ఈ ప్రాంత ప్రజలందరినీ భయకంపితులు చేసింది. 20 ఏళ్ళు గడిచింది. ప్రతి సంవత్సరం సునామీ వెళ్ళిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం సునామీ వచ్చిన రోజున గంగమ్మ తల్లికి ఇక్కడ ఉన్నటువంటి ఈ మొత్తం గంగపుత్రులంతా కూడా మత్స్యకారులు, విశాఖపట్నంలో మత్స్యకారులంతా కూడా సముద్ర ప్రాంతానికి చేరి ఆ గంగమ్మ తల్లికి పాలను అలాగే పసుపు కుంకుమ నీళ్ళని ఇచ్చి వేడుకుంటున్నారు. మనం చూడొచ్చు, పెద్ద సంఖ్యలో ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకార మహిళలను మనం చూడొచ్చు. ఎందుకంటే విశాఖపట్నం ఇటు భీమిలి నుంచి అటు విశాఖపట్నం బీచ్ వరకు సుమారుగా 22 కిలోమీటర్లు ఉంది. ఈ 22 కిలోమీటర్లలో కూడా కొన్ని వేలాది మత్స్యకార కుటుంబాలు ఈ సముద్రం మీదే ఆధారపడి జీవిస్తూ ఉంటాయి. ఆ సునామీ వచ్చిన సంఘటన ఎప్పటికీ ఎవరు మర్చిపోరు. ఎందుకంటే సునామీ సమయంలో మిగతా ప్రాంతాల కంటే విశాఖపట్నానికి ఆ ప్రభావం తక్కువగా కనిపించింది. గంగమ్మ తల్లి చల్లగా చూసిందనేటువంటి అభిప్రాయంతో ఇక్కడున్న మత్స్యకారులు ప్రతి ఏడాది సునామీ వచ్చిన రోజున ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. ప్రస్తుతం మనతోటి మత్స్యకార మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ చెప్పండి అమ్మ, ఏం చేస్తున్నారు, ఈ పూజ ఏమిటి?
నమస్కారం సార్, మేము గంగపుత్రులం సార్. మేము ఇప్పుడు తల్లికి 20 సంవత్సరాల నుంచి పసుపు కుంకుమ పాలు అన్నీ మేము పట్టుకొస్తాం. తల్లిని సాయంత్రం దాకా ఇలా వేడుకుంటాం. ఊరు ప్రజలమంతా ఎవరి మొక్కలు తప్పు చేసినా రాకున్నా సరే తల్లి బంధిస్తుంది. మేము వారం వారము పట్టుకొస్తాం. మంగళవారం మంగళవారము తల్లికి వచ్చి పూజిస్తాం. తల్లి చల్లగా మమ్మల్ని చూస్తుంది. కానీ సార్ మేము మత్స్యకారులం, కానీ మా మత్స్యకారులకి ఎవరికి వేట డబ్బులు వేయలేదే.
అమ్మ ఏమంటావు ఇప్పుడు, ఏం పూజలు చేస్తున్నారు మీరు, ఏ పూజలు ఏమిటి, ఏం చేస్తారు,
గంగాదేవి పూజలు సార్. అంటే పసుపు కుంకుమ నీళ్ళు అన్నీ తల్లి గర్భంలో నేస్తాం.
ఏమని వేడుకుంటారు అమ్మకి?
తల్లి అందరినీ చల్లగా చూడనేసి వేడుకుంటాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం బాగుండాలనేసి ఆ తల్లిని కోరుతాం.
అమ్మ ఎలా చేసావమ్మా పూజలు, ఏం చేస్తారు ఈ గంగ పూజలు అంటే ఏం చేస్తారమ్మా?
ఏమీ లేదు, సునామీ వచ్చిందనేసి ఆ రోజు నుంచి చేస్తున్నారు. 2020 ఇది 24, 2000లో వచ్చింది, 2024లో వచ్చింది. ఇప్పటికి 20 సంవత్సరాలు. మాకేంటంటే ఆ తల్లినే నమ్ముకోతాం కాబట్టి ప్రతి సంవత్సరం ఇలాంటి ఆపద రాకూడదని మేము కోరుకుంటున్నాం.
ఏమ్మా ఏం చేస్తారమ్మా? ఇక్కడ చూడొచ్చు, మహిళలు పెద్ద సంఖ్యలో పూజలు చేస్తున్నారు, సునామీ పూజలు చేస్తున్నారు, గంగమ్మ తల్లిని వేడుకుంటున్నారు. గంగమ్మ తల్లి ఎప్పుడు కూడా ఏ విపత్తుని ఇవ్వకూడదని కోరుకుంటున్నారు. మత్స్యకార మహిళలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ ఈ పూజలు ఏమిటి, ఏం చేస్తున్నారు?
ఈ పూజలు అంటే సునామీ వచ్చి దగ్గర 20 సంవత్సరాలు అవుతుంది కదా సార్. సునామీ రావటంతో మేము చాలా అంటే భయపడ్డాం. మాకంటూ ప్రాణ నష్టం జరగలేదు కానీ ఆస్తి నష్టం జరిగింది. అటువంటి ప్రాణ నష్టాలు ఇటువంటివి ఎప్పుడు ఇక మీదట జరగకూడదు తల్లి. సునామీ రోజు మొదలు పెట్టుకుని ఇంకా ప్రతి ఏటా నీకు గంగమ్మ తల్లి జాతర చేస్తామని చెప్పేసి మా మత్స్యకార మహిళలు, మా గ్రామ పెద్దల ఒప్పందం మీద మేము ప్రతి ఏటా ఇలా కలశాలు తెచ్చి గంగమ్మ తల్లి పండుగ చేయడం జరుగుతుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు అటువంటి సునామీలు విపత్తులు లాంటివి మా గ్రామం పైకి రాలేదు. ఇలాగే ఎల్లవేళలా ఎప్పుడు ప్రతి సంవత్సరం సంవత్సరం చూడాలి. మా
ఒకవేళ సముద్రంలో ఉండిపోయినా మళ్ళీ వచ్చేస్తున్నారు.
భర్తల్ని మా అన్నదమ్ములు సముద్రం వేటకు వెళ్ళినా సముద్రంలో ఏ ఆపద సాపద రాకుండా నీ నడి ఒడిలో నీ ఒడిలో పెట్టుకుని చల్లగా కాచి కాపాడి ఒడ్డుకు చేర్చు తల్లి అని చెప్పేసి ప్రతి ఏటా సముద్రం తీరాన జాతర అనేది జరగడం.
గంగమ్మ తల్లికి పూజ చేస్తామండి. ఆ తల్లిని ఎప్పుడు మా వాళ్ళు వేటకెళ్ళి చల్లగా వచ్చేయాలని కోరుకుంటాం. మా వాళ్ళు వేటకెళ్ళి చల్లగా బయటకు వచ్చేయాలి తల్లి అని దండం పెట్టుకుంటాం.
పసుపు నీళ్లు, పాలు ఏం
పసుపు నీళ్ళు, కొబ్బరికాయ, ఆరతి ఇస్తామమ్మ.
ఏమా సునామీ వచ్చి 20 ఏళ్ళు అయింది కదా, ఏమంటారు అమ్మ, ఏం చెప్తావమ్మా? ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకార మహిళలు మనం చూడొచ్చు, వీరంతా కూడా ఆ సునామీ సంఘటన ఇప్పటికీ మర్చిపోలేదు. వాళ్ళ కళ్ళల్లో ఇప్పటికీ కూడా ఆ భయం ఉంది. ఎందుకంటే 20 ఏళ్ల క్రితం ఇదే ప్రాంతంలో ఆ సునామీ బీభత్సానికి ఆ కెరటాలు, ఉధృత కెరటాలు ఈ ప్రాంతాన్ని చుట్టుముట్టాయి. అయితే ఆ రోజు ఎవరికి కూడా ఏ ప్రాణహాని జరగలేదు. కేవలం గంగమ్మ తల్లి తమను కాపాడింది అనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ పూజలు చేస్తున్నారు. అమ్మ చెప్పండి అమ్మా, ఏం చేస్తున్నారమ్మా, ఏం పూజలు చేస్తున్నారు చెప్పండి అమ్మ, చెప్పండి అమ్మా, ఏం చేస్తున్నారు, ఈ పూజలు ఏమిటి అమ్మా?
మాకు తెలియదండి. గంగమ్మ పూజలు, గంగాదేవికి, గంగమ్మ తల్లికి మాకు భోజనం ఆడుతుందని, మాకు చేపలు ఎక్కువ పండుతాయని మా ఆశ.
అమ్మ మాట్లాడమ్మా, ఏమంటారు, ఏం చేస్తారు ఈ పూజలు? ఏమ్మా ఏమమ్మా ఏం చేస్తున్నారు ఇక్కడ ఈ సునామీ పూజలు ఏంటి, ఏం చేస్తారు చెప్పండి. ఇది మత్స్యకార మహిళలు పెద్ద సంఖ్యలో ఈ సముద్ర ప్రాంతానికి చేరుకుని విశాఖపట్నంలో ఇక్కడ పెదజాలరిపేటలో మనం ఉన్నాం. ఇక్కడ జరుగుతుంది గంగమ్మ తల్లికి పూజలు జరుగుతున్నాయి. సునామీ పూజల పేరిటి పూజలు చేస్తున్నారు. అలాగే ఫిషింగ్ హార్బర్లో కూడా మత్స్యకారులు, ముఖ్యంగా బోటు యజమానులు, కాలాసీలు వారంతా కూడా పూజలు చేస్తారు గంగమ్మ తల్లి. ఎందుకంటే ప్రత్యక్ష స్వరూపం, సముద్రాన్ని వాళ్ళు ప్రత్యక్ష స్వరూపంగా ఒక దేవతగా, ఒక దేవుడిగా భావించి పూజలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా గడిచిన 20 సంవత్సరాలు సునామీ వచ్చిన రోజునే, ఆ రోజునే ఈ 20 సంవత్సరాలు కూడా క్రమం తప్పకుండా పూజలు చేసి సముద్రంలో పాలను, పసుపు నీళ్లను, కుంకుమ నీళ్లను వేసి అభిషేకించి వాళ్ళు సముద్రాన్ని వేడుకుంటారు. ఏ రకమైన ఆపద విపత్తులు, సునామీ రాకుండా చేయమని కోరుకుంటారు. ఇది ప్రతి ఏడాది చేస్తున్నారు. సరిగ్గా సునామీ వచ్చి 20 ఏళ్ళైన సందర్భంగా పెద్ద సంఖ్యలో మత్స్యకారులంతా కూడా ఈ గంగ పూజల్ని విశాఖపట్నంలో చేస్తున్నారు. కెమెరా పర్సన్ కె శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.